ఏపీలో కూటమి పాలన నడుస్తోంది. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల టైం వచ్చింది. అందులోనూ తిరుపతిలో నామినేటెడ్ పోస్టుల కోసం కూటమి పార్టీల్లో పోటీ తీవ్రమైంది. ఉన్నదే రెండో మూడో నామినేటెడ్ పోస్టులు. అందులో కూటమి పార్టీలు అన్నింటినీ సంతృప్తిపరచడం ఎలాగనే తీవ్రమైన చర్చ నడుస్తుందట. ఇందుకోసం అరవై is to నలభై నిష్పత్తి ప్రకారం పదవులు పంచుకుందామనే ప్రతిపాదన వైపు అంతా మొగ్గు చూపుతున్నారట. మరి ఆ రేషియోలో ఏ పార్టీకి పదవులు వస్తాయి? ఆయా పార్టీలో ఉన్న ఆశావహులు ఎంతమంది?
మంది ఎక్కువైతే మజ్జిగ పలుచన అనేది అందరికీ తెలిసిందే. తిరుపతిలో పదవులు తక్కువైపోయాయి, ఆశావహులు ఎక్కువైపోయారు. అది కూడా కూటమిలో ఉన్న మూడు పార్టీల నేతలు కూడా నామినేటెడ్ పదవుల కోసం క్యూ కడుతున్నారు. మరి ఎవరికి ఏ విధంగా న్యాయం చేయాలో తెలియక మధ్య మార్గంగా సిక్స్టీ ఫార్టీ నిష్పత్తి ఫార్ములాను అనుసరించాలనే ఓ ప్రాథమిక అంగీకారానికి వచ్చారట నేతలు. ఇప్పుడు ఈ ప్రాతిపదికే తిరుపతిలో కూటమి నేతలను కలవరపరుస్తోంది. ఈ ఫార్ములా వల్ల నియోజకవర్గంలో బలంగా ఉన్న టీడీపీ నాయకులు తమకు నష్టం జరుగుతుందని ఆందోళన చెందుతున్నారట. ఈ ప్రపోజల్పై జనసేన నేతల్లో సంబరం ఉన్నా తమలో పదవులు దక్కేది ఎవరికనే కలవరం వారిలో కూడా మొదలైందట. అటు బీజేపీ కూడా తమ వాటా పంచుకోవటానికి సిద్ధంగా ఉండటం విశేషం. పరిమిత సంఖ్యలో ఉన్న నామినేటెడ్ పదవుల పందేరం మొత్తం మీద తిరుపతి నియోజకవర్గంలో కత్తి మీద సాముగా మారే అవకాశం కనిపిస్తోందంటున్నారు ఆయా పార్టీల క్యాడర్. తిరుపతి నియోజకవర్గంలో జనసేన, బీజేపీతో పోలిస్తే టీడీపీకి బలమైన పార్టీ క్యాడర్తో పాటు చెప్పుకోదగ్గ నాయకత్వం కూడా ఉంది. దీంతో నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న వారు కూడా ఆ పార్టీలోనే ఎక్కువ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసింహ యాదవ్ మొదలుకొని రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ, రాష్ట్ర అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం, ముఖ్య నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, ఊకా విజయ్ కుమార్, ఆర్సీ మునికృష్ణ, బేబీ శ్రీనివాస్, పులిగోరు మురళీకృష్ణారెడ్డి, పుష్పావతి వంటి వారున్నారు. తిరుపతి సీటు టీడీపీదేనని, తమ త్యాగం వల్లే మిత్రపక్షమైన జనసేనకు సీటు లభించిందని బలమైన అభిప్రాయం సైకిల్ పార్టీలో వ్యక్తమవుతోంది. ఇందుకు ప్రతిగా ప్రాముఖ్యత కలిగిన నామినేటెడ్ పదవులు తమకే దక్కాలని వారు ఆశపడుతున్నారు. అయితే కూటమి పార్టీల ఫార్ములా ప్రకారం ఇక్కడ అరవై శాతం పదవులు జనసేనకు, మిగిలిన నలభై శాతం పదవులు టీడీపీ, బీజేపీలకు కేటాయించేటట్లయితే తమ పరిస్థితి ఏంటా అని టీడీపీ ఆశావహులు డీలా పడుతున్నారు. తిరుపతి నియోజకవర్గంలో నామినేటెడ్ పదవులు మూడు మాత్రమే ఉన్నాయి. TUDA chairman, smart city corporation chairman, T T D board member పదవులు నామినేటెడ్ పోస్టులుగా ఉన్నాయి. టీటీడీ బోర్డులో తుడా చైర్మన్ ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉంటారు కాబట్టి మహా అయితే మరొకరికి మాత్రమే అవకాశం ఉంటుంది.
ఇతర నియోజకవర్గాల తరహాలో ఇక్కడ మార్కెట్ కమిటీలు లేవు. తాతయ్యగుంట గంగమ్మ ఆలయం మినహా ప్రాధాన్యత కలిగిన దేవాదాయ శాఖ ఆలయాలు కూడా లేవు. మరోవైపు గంగమ్మ ఆలయ ట్రస్ట్ బోర్డు పదవి ద్వితీయ శ్రేణి నాయకులకు కేటాయించే పదవి. ఆ నాలుగు పదవులను పరిగణనలోకి తీసుకున్న అరవై శాతం అంటే రెండు లేదా మూడు పదవులు జనసేనకే దక్కుతాయి. ఇక ఒకటి లేదా రెండు పదవుల్ని బీజేపీతో కలిసి టీడీపీ పంచుకోవాల్సి ఉంటుంది. టీడీపీకి దక్కితే ఒక పదవి, లేదంటే అది కూడా లేదు. దీంతో తిరుపతి టీడీపీ నేతలకు ఈ చేదు వాస్తవం ఇబ్బంది పెడుతోందట. తిరుపతి టీడీపీలో పలువురు ముఖ్య నాయకుల వాదన భిన్నంగా ఉంది. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, నరసింహ యాదవ్, కోడూరు బాలసుబ్రహ్మణ్యం, శ్రీధర్ వర్మ వంటి వారు తమకు స్టేట్ కోటాలో హైకమాండ్ నామినేటెడ్ పదవులు కేటాయిస్తుందని ఆశిస్తున్నారు. సుగుణమ్మ, నరసింహ యాదవ్లకు తిరుపతిలో పదవులు కేటాయించలేని పక్షంలో ఎమ్మెల్సీ లేదా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులు ఇచ్చే అవకాశం ఉంది. మంత్రి నారా లోకేష్ సిఫారసు దక్కుతుందనే ఆశతో కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఉండగా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను నమ్ముకుని శ్రీధర్ వర్మ ఉన్నారు. సున్నితమైన ఈ వ్యవహారాన్ని అధిష్టానం ఎలా అధిగమిస్తుందనే ఆసక్తి టీడీపీలో నెలకొంది. చిత్తూరు ఉమ్మడి జిల్లాలో జనసేన ఉనికి ప్రధానంగా తిరుపతిలోనే కనిపిస్తుంది. జిల్లా పార్టీ అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్, నగర అధ్యక్షుడు రాజారెడ్డి ఈ ముగ్గురే పార్టీలో చెప్పుకోదగిన నాయకులు. వీరిలో కిరణ్ రాయల్ తరచూ కార్యక్రమాలు, ప్రెస్ మీట్లు, మీడియా డిబేట్లలో పాల్గొంటూ పార్టీ ఉనికిని చాటుతున్నారు. ఈ క్రమంలో తరచూ తమ అధినేత పవన్ కళ్యాణ్పై నోరు పారేసుకునే మాజీ మంత్రి రోజాతో గత వైసీపీ ప్రభుత్వంలో పోరాడి క్రిమినల్ కేసులు, పోలీసు వేధింపులు కూడా ఎదుర్కొన్నారు. ఆ కారణంగా తనకు ప్రాముఖ్యత కలిగిన నామినేటెడ్ పదవి కేటాయిస్తారని ఆయన అధిష్టానంపై నమ్మకం పెట్టుకున్నారు. అయితే తిరుపతి ఎమ్మెల్యే సిఫారసు ప్రామాణికమైతే మాత్రం ఈయనకు పదవి అనుమానమే అంటున్నారు. మొత్తం మీద వీరిలో కనీసం ఇద్దరికి పదవులు దక్కే అవకాశం ఉంది. మరోవైపు తిరుపతి బీజేపీ నేతల్లో భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్ చురుగ్గా ఉంటూ కార్యకలాపాలు సాగిస్తున్నారు. గత ప్రభుత్వ తప్పిదాలపై వీరు తరచూ గళం విప్పి పార్టీ ఉనికి చాటారు. ఎన్నికల సమయంలో నవీన్ కుమార్ రెడ్డి కూడా బీజేపీలో చేరారు. భానుప్రకాష్ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి ప్రజా ప్రయోజనాల కోసం అనేక సందర్భాల్లో న్యాయ పోరాటాలు కూడా చేశారు. ఈ ముగ్గురు నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు. సిక్స్టీ ఫార్టీ నిష్పత్తి ఫార్ములాతో బీజేపీకి ఒక పదవి దక్కే అవకాశం ఉందంటున్నారు. అయితే అది ఏ పదవి, దాన్ని ఎవరు దక్కించుకుంటారు అనేది మాత్రం ఆసక్తిగా ఉంది. మరి ఈ ఫార్ములాతో పదవులు దక్కితే ఆశావహుల మధ్య సయోధ్య నెలకొంటుందా, లేక పదవుల పందేరం పూర్తయ్యాక అసంతృప్తి అలుముకుంటుందా? వేచి చూడాల్సిందే.